ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ. క్రైస్ట్ ఇవాంజిలికల్ లూథరన్ మినిస్ట్రీస్, గుంటూరు వారు బిషప్ కూరపాటి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో గతంలో వచ్చినటువంటి తుఫాన్ కారణంగా చిట్టమూరు మండలంలో నష్టపోయిన వారికి ఈరోజు మంగళవారం నిత్యావసర సరుకులు 10 కేజీల బియ్యం, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ నూనె ప్యాకెట్ సుమారు 500 మందికి గూడూరు రెవెన్యూ డివిజనల్ అధికారి కిరణ్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిట్టమూరు మండలం ఎంపీడీఓ కె శాలెట్ మరియు ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్, కోశాధికారి గడ్డం హనోక్, సర్పంచ్, జెడ్పీటీసీ తదితర అధికారులు.
అవి పట్టుకో తల్లి చేత్తో. అట్లా నీది, అది నీది, ఓకే. మధ్యలో మధ్యలో
మగపిల్లల వాలంటీర్స్ వీళ్ళని ఇక్కడ ఉండి.
ఒక్కడుగా వెనక్కి పెద్ద ఆయన. సార్ విజయ్ కుమార్ సార్ చూడండి. అది అట్లా అందుకే స్కూల్కి పొమ్మనేది. సార్ విజయ్ కుమార్ సార్ చూడండి.